భారతదేశంలో దేవదాసి వ్యవస్థ ఒక వివాదాస్పద చరిత్ర. Hi friends, welcome to Kick Media YouTube channel. ప్రతి దేశం, ప్రతి సమాజం తన చరిత్రలో కొన్ని విశేష సంఘటనలు, వ్యవస్థలు, సాంప్రదాయాలు కలిగి ఉంటుంది. కొన్నిటి గురించి మనం తెలుసుకొని గర్వపడతాం. మరికొన్ని వాటి గురించి తెలుసుకోవడం మనకు బాధ కలిగిస్తుంది. అటువంటి ఒక వ్యవస్థ దేవదాసి వ్యవస్థ. ఇది భారతదేశంలోని దక్షిణ భారత రాష్ట్రాలలో ప్రధానంగా కనిపించే పాత పద్ధతి. ఇది ఎప్పటికీ ప్రజల మనసుల్లో ఒక వివాదాస్పదమైన అంశంగా నిలుస్తుంది. ఈ వ్యవస్థ ప్రాచీన కాలంలో మన దేశంలో ఎంతో ప్రభావవంతంగా ఉండేది. ఇది ఇప్పటికీ చాలా వరకు చర్చలో ఉండే అంశం. అయితే ఈ వ్యవస్థ యొక్క మూలాలు, ప్రారంభం, అది దేవతలకు చేసే సేవలు మరియు వాటి ప్రాధాన్యత గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దేవదాసి వ్యవస్థ అంటే దేవతల పూజకు అంకితమై జీవించే మహిళలు. ఈ మహిళలు తమ జీవితాన్ని దేవతల సేవకు, మూర్తి పూజలకు, నృత్యం, సంగీతం మరియు ఇతర కళలకు అంకితం చేసేవారు. ప్రాచీన భారతదేశంలో ప్రత్యేకంగా చోళ సామ్రాజ్యంలో ఈ వ్యవస్థకు చాలా ప్రాధాన్యత ఉంది. అయితే సమాజం మారే కొద్దీ ఈ వ్యవస్థకు సంబంధించిన అనేక అంశాలు వివాదాస్పదంగా మారాయి. ఈ వీడియోలో మనం చర్చించబోయే అంశాలు: దేవదాసి వ్యవస్థ యొక్క ప్రారంభం, మూలాలు, చోళ సామ్రాజ్యము మరియు దాని ప్రభావం, దేవదాసుల జీవితం మరియు వారి పాత్ర, సమాజం మరియు ఈ వ్యవస్థ మధ్య సంబంధం, ఈ వ్యవస్థలో ఉన్న చీకటి కోణాలు, సమాజంలో మార్పు మరియు శుద్ధి కోసం చేపట్టిన ప్రయత్నాలు, ప్రస్తుత కాలంలో దేవదాసి వ్యవస్థకు ఉన్న స్థితి, దేవదాసి వ్యవస్థ యొక్క ఆరంభం. దేవదాసి వ్యవస్థ భారతదేశంలో 9వ శతాబ్దంలో చోళ సామ్రాజ్యానికి చెందిన ప్రధాన అంశంగా మనకు తెలిసినది. అది ప్రాచీన కాలంలో ఒక పవిత్రమైన పద్ధతిగా భావించబడింది. దేవతలకు, శివునికి, విష్ణువుకు అంకితమై నృత్యం, సంగీతం వంటి కళలు అభివృద్ధి చెందాయి. మొదట్లో ఇది అనేక దేవతలకు సేవ చేయడమే కాకుండా సాంప్రదాయాన్ని నిర్వహించడానికి మార్గదర్శకంగా ఉండేది. చోళ సామ్రాజ్యంలో దేవతలకు అంకితమైన మహిళలు తమ జీవితాన్ని దేవతల సేవకు అంకితం చేస్తారు. దేవదాసులుగా పిలువబడే ఈ మహిళలు దేవాలయాలలో ప్రతిరోజు పూజలు నిర్వహించి ఆధ్యాత్మిక కళలను, నృత్యం, సంగీతం, వాగ్వేదం అభ్యసిస్తారు. దేవదాసుల పాత్ర ఈ వృత్తిని నిర్వహించడం ఎంతో పవిత్రమైనది. కానీ కాలక్రమంలో ఇది వివాదాస్పదంగా మారింది. సమాజంలో దేవదాసి వ్యవస్థకు సంబంధించి మార్పులు. ప్రాచీన కాలంలో దేవదాసి వ్యవస్థను ఒక పవిత్రమైన అంకిత భావంగా, పూజా విధానంగా భావించేవారు. కానీ కాలక్రమేణా ఈ వ్యవస్థను దుర్వినియోగం చేయడం ప్రారంభమైంది. 19వ శతాబ్దం వరకు దేవదాసుల జీవితం, పూజా విధానాలు, నృత్య కళల గురించి సమాజంలో ఒక విపరీత దృష్టికోణం ఏర్పడింది. ఈ వ్యవస్థలో భాగమైన మహిళలు చాలా సమయాలలో సంఘర్షణలకు, వివాహేతర సంబంధాలకు గురవుతారు. దీనితో పాటు ఈ వ్యవస్థను దుర్వినియోగం చేయడం ఈ మహిళల జీవితాలను నాశనం చేయడం జరిగింది.
దేవదాసి వ్యవస్థను సమాజం నుండి తొలగించడానికి ప్రయత్నాలు. ఈ వ్యవస్థను తొలగించేందుకు అనేక సమాజాలు, ప్రభుత్వాలు, న్యాయ వ్యవస్థలు, ప్రజాస్వామిక ఉద్యమాలు తమ వంతు పోరాటాన్ని ప్రారంభించాయి. 20వ శతాబ్దంలో అనేక ప్రాచీన మరియు పురాతన సాంప్రదాయాల మధ్య సమాజంలో మార్పులు ప్రారంభమయ్యాయి. అప్పట్లో సమాజంలో ఉన్న దేవదాసి పదం ఒక పదవిగా మాత్రమే కాకుండా కొన్ని సందర్భాల్లో అశ్లీలతకు, లైంగిక వివాదాలకు కూడా సంబంధించినదిగా మారింది. ఈ వ్యవస్థ వల్ల మహిళలకు అనేక అన్యాయాలు జరిగాయి. ఈ నేపథ్యంలో ప్రజల మానవత్వం, ధర్మం, నైతిక విలువలను గుర్తించుకుంటూ ఈ వ్యవస్థను అణచివేయడం ప్రారంభమైంది. భారతదేశంలో దేవదాసి వ్యవస్థ యొక్క పరిణామాలు. భారతదేశం, ప్రత్యేకంగా దక్షిణ భారతదేశం అనేక మంది మహిళల జీవితాలను, సాంప్రదాయాలను మరియు సమాజంలో ఉన్న విలువలను ప్రభావితం చేసిన ఒక ప్రాచీన వ్యవస్థను ప్రతిపాదించింది. అదే దేవదాసి వ్యవస్థ. ఇది ఒక పురాతన సాంప్రదాయం, పూజా విధానానికి సంబంధించిన వ్యవస్థ. దీనిలో మహిళలు దేవతలకు అంకితమై తమ జీవితాలను వెచ్చించేవారు. ఈ వ్యవస్థ ప్రారంభం నుండి ఒక పవిత్రమైన, ధార్మికంగా ప్రామాణికమైన పద్ధతిగా కొనసాగిన కాలక్రమేణా దానిలో అవినీతి, దుర్వినియోగం మరియు సామాజిక దృక్కోణం మారిపోయింది. ఈ వ్యవస్థను సమాజం యొక్క ఒక ముఖ్యమైన భాగంగా భావించి అనేక శతాబ్దాలుగా ఇది కొనసాగింది. అయినప్పటికీ ఇది అంతర్జాతీయంగా, దేశీయంగా అనేక రీతులలో విమర్శకు గురైంది. దేవదాసి వ్యవస్థ యొక్క ఉదయం, పూజ, కళలు మరియు సేవ. దేవదాసి వ్యవస్థ ప్రారంభమవడానికి ముందు మహిళలు దేవాలయాలలో సేవ చేయడం, దేవతలకు పూజలు చేయడం, కళలను అభ్యసించడం, వాటిని పరిపాలించడమే కాకుండా ఆధ్యాత్మికతను పెంచే కార్యకలాపాలలో పాల్పడేవారు. చోళ సామ్రాజ్యంలోని దేవతలకు అంకితమైన మహిళలు తమ జీవితాలను దేవతల సేవలోనికి అంకితం చేసేవారు. నృత్యం, సంగీతం, వాగ్వేదం వంటి కళలు అభివృద్ధి చెందాయి మరియు ఈ కళలు ఇప్పుడు కూడా భారతీయ సంస్కృతిలో ప్రత్యేక స్థానాన్ని పొందాయి. అయితే ఈ వ్యవస్థ ఒక దైవికతకు, ఒక పవిత్రతకు ఆధారంగా మొదలైనప్పటికీ కాలక్రమంలో మరొక దుష్పరిణామంగా మారింది. ఇది సాంప్రదాయంగా ఒక పవిత్రమైన విధానంగా ఉండగా కాలపరమైన మార్పుల వల్ల ఇది కేవలం ఒక ఆర్థిక, సామాజిక సంబంధంగా మారిపోయింది. దేవదాసి వ్యవస్థపై విమర్శలు, దుర్వినియోగం మరియు పరిణామాలు. ప్రాథమికంగా దేవదాసి వ్యవస్థను దేవతల సేవకు అంకితమైన పద్ధతిగా భావించారు. అయితే సమాజంలో దాని దుర్వినియోగం మరియు కొన్నిసార్లు మహిళలకు చేసిన అన్యాయాలు ఈ వ్యవస్థకు వ్యతిరేకతను పెంచాయి. ఈ వ్యవస్థ అనేక సందర్భాలలో అనైతిక, శారీరక దుర్వినియోగానికి, రేప్కు దారితీసింది. మహిళలు, ముఖ్యంగా దేవదాసులు తమ జీవితాన్ని సామాజికంగా, శారీరకంగా దుర్వినియోగం చేయబడిన వారుగా గడిపారు. ఈ వ్యవస్థని కొన్ని ప్రాంతాలలో పరిపాలించే విధానం కూడా చాలా దారుణంగా మారింది. ముఖ్యంగా నాటి కాలంలో ఈ వ్యవస్థను నిర్దేశించిన కొన్ని గ్రామాల ఆచారాలు మరియు నృత్యాలు సమాజంలో పోషించే ప్రతిష్టను మరియు సామాజిక స్థితిని అణగదొక్కినవిగా మారాయి. సమాజం మీద ఈ వ్యవస్థ యొక్క ప్రభావం. దేవదాసి వ్యవస్థ అనేక మంది మహిళల జీవితాలను ప్రభావితం చేసింది. దీనిని అవినీతిగా, అశ్లీలంగా, అనైతికంగా చూస్తున్నారు. వ్యవస్థ పునరుద్ధరించడం ఆ సమయంలో నాటకీయంగా మారిపోయిన సామాజిక దృష్టికోణంతో ఈ వ్యవస్థ తన స్థితిని పోగొట్టుకుంది. ప్రస్తుతం ఈ వ్యవస్థ అనేక దుష్పరిణామాలు కలిగించగా పునరుద్ధరించే కొత్త రూపాన్ని తీసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ వ్యవస్థను సమాజం నుండి తొలగించడానికి మరియు బలహీన వర్గాల మహిళలను గౌరవంగా ప్రవర్తించడంపై ఎన్నో ఉద్యమాలు చేపట్టబడ్డాయి. ఇందులో ముఖ్యంగా మహిళా హక్కుల సంరక్షణ, సమానత్వం మరియు సామాజిక దృక్కోణాన్ని పెంపొందించే పథకాలు ఉన్నాయి. దేవదాసి వ్యవస్థ మన దేశ చరిత్రలో ఒక భాగంగా ఉంది. కానీ ఈ వ్యవస్థకు సంబంధించిన దుర్వినియోగాలు, నష్టం ఇంకా మన సమాజంలో విలువల మార్పును అనేక దశల్లో చూశాము. మానవ హక్కులు, సమానత్వం మరియు సామాజిక మార్పు అనే అంశాలు ముఖ్యంగా ఉన్నప్పటికీ ప్రజల చింతన మరియు మన చరిత్ర అవగాహనతో ఈ వ్యవస్థలో ఉన్న ప్రక్రియలను శాంతియుతంగా సరైన దిశగా మలచడానికి ప్రయత్నించాలి. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media YouTube ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.